ఇంట్లో పని అంతా తీరిన తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. ఇంట్లో ఎంత పని ఉన్నా కానీ పని అంతా అయిపోయిన తర్వాతే మిషన్లో బట్టలు వేస్తాను. ఇంకా పిల్లలకి స్నానం చేపించి పడుకోబెట్టానో లేదో ఇంకా మిషన్లో బట్టలు వేసేసేసరికి వాళ్ళైతే లేచి ఇంక ఉన్న బొమ్మలన్నీ తీసి ఆట ఆడుతున్నారు. బియ్యంకైతే చాలా పురుగులు పట్టాయి. రోజు ఉదయాన్నే బియ్యం చెరగాలంటే చాలా కష్టమవుతుంది. పక్కన అక్కతానైతే షేర్ ఇట్లాంటిది ఇప్పించుకొచ్చి అయితే చెరుగుతున్నాను. చాలా పురుగులు వెళ్ళాయండి. ఈ పురుగులను చూస్తుంటే ఇన్ని రోజులు మా బియ్యంలో ఇవన్నీ ఉన్నాయా అనిపిస్తున్నాయి. ఇంకా బియ్యం అయితే చెరిగేసిన తర్వాత అయితే ఇంకొకటి అయితే బకెట్లోకి కొన్ని అయితే టబ్లోకి వేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే తీసి అయితే ఆరేసాను. ఇంక ఇవాళ అయితే చాలా పని అయిందంటే ఇంక ఇక్కడైతే పురుగులన్నీ తిరుగుతున్నాయని ఇంకా బండలన్నీ కడుక్కున్నాను, పడాలన్నీ ఉతికేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుకుంటారు కదా పురుగులు వాడతాయని. ఇంత పని చేసిన తర్వాత అయితే చాలా నెత్తి నొప్పి వేస్తుంది. కూర్చొని కూర్చొని అయితే నడుములు అయితే బాగా పీకేస్తున్నాయండి. ఇంక ఇవన్నీ తగ్గాలంటే కొంచెం చాయ్ తాగాలి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.